2047 policy document ఉండాలన్నారు cmrevanth reddy. పాలసీపై మంత్రులు, అధికారులతో సమీక్ష జరిపారు. డాక్యుమెంట్పై అధికారులకు పలు సూచనలు చేశారు సీఎం. 2034 నాటికి 1 ట్రిలియన్, 2047 నాటికి 3 ట్రిలియన్ డాలర్లు ఎకానమీగా తెలంగాణను తీర్చిదిద్దేందుకు స్పష్టమైన రోడ్ మ్యాప్ పాలసీ డాక్యుమెంట్లో పొందుపరచాలన్నారు. రాష్ట్ర ఆర్థిక అభివృద్ధిని 3 రీజియన్లుగా విభజించి అభివృద్ధి చేసుకోవాలన్నారు CM. Core urban, peri urban, rural agricultural ఈ 3 రీజియన్లలో ఎక్కడెక్కడ ఎలాంటి అభివృద్ధి ఉండాలో డాక్యుమెంట్లో పొందుపరచాలని ఆదేశించారు సీఎం. స్థానిక ఎన్నికల్లో కాంగ్రెస్ ప్రభుత్వం బీసీలను 17% తగ్గించిందన్న kcr వ్యాఖ్యలకు మంత్రి సీతక్క కౌంటర్ ఇచ్చారు. kcr ప్రచారం చేస్తున్నట్లుగా బీసీల రిజర్వేషన్లు ఎక్కడా తగ్గలేదన్నారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీల రిజర్వేషన్లు తగ్గించి గొంతు కోసిందే బీఆర్ఎస్ అని ఆరోపించారు. 2014లో జరిగిన స్థానిక ఎన్నికల్లో నాటి కాంగ్రెస్ ప్రభుత్వం బీసీలకు 34% రిజర్వేషన్లు కల్పించిందని, 2019 ఎన్నికల్లో గత బీఆర్ఎస్ ప్రభుత్వం బీసీల రిజర్వేషన్లను 34% నుంచి 22% తగ్గించిందని గుర్తు చేశారు. బీసీల గురించి మాట్లాడే నైతిక హక్కు kcrకు లేదని ఎద్దేవా చేశారు. స్థానిక ఎన్నికల్లో పార్టీ పరంగా బీసీలకు 42% రిజర్వేషన్లు కాంగ్రెస్ అమలు చేస్తోందని, బీసీలకు 42% సీట్లు బీఆర్ఎస్ ఇస్తుందా లేదా చెప్పాలంటూ ప్రశ్నించారు మంత్రి సీతక్క.
కులాల మధ్య కొట్లాటలు, మతాల మధ్య కొట్లాటలు, ప్రాంతాల మధ్య కొట్లాటలు పెట్టి రాజకీయ ప్రయోజనాలు పొందడం అనేది మీకు వెన్నతో పెట్టినటువంటి విద్య. మరి నేను ఒకటే అడగదలుచుకున్నా, ఇవాళ గొంతు కోసింది ఎవరు? మీరు గొంతు కోసింది. బీసీ కులగణనను చేపడుతుంటే మీరు అవమానించారు. మీరు కడుపు నిండా కత్తులు పెట్టుకొని బీసీ రిజర్వేషన్ 42% కాకూడదని కలలు కానీ ఇవాళ అడుగడుగున అడ్డంకు సృష్టించింది మీరు. మళ్ళీ ఏదో రాజకీయం ఏదో ప్రేమ ఉన్నట్టుగా మాట్లాడుతున్నారు. వాళ్ళ వెనుక ఉన్న బీసీ నాయకులు కూడా అర్థం చేసుకోవాలి. 34% 2014 ఎలక్షన్ స్థానిక ఎన్నికలలో కాంగ్రెస్ ఇస్తే బీసీలకు, 2019 వచ్చే వరకు స్థానిక ఎన్నికలలో 22% ఎట్లా బీఆర్ఎస్ నాయకులు చేసారో ఫస్ట్ దాన్ని నిలదీయండి. ఈ రోజు మేము ఎక్కడ తప్పు చేయలే. సుప్రీంకోర్టు ఆధారంగానే, సుప్రీంకోర్టు చెప్పిన ప్రకారమే కుల గణన విషయంలో కావచ్చు, డెడికేటెడ్ కమిటీ వేయడంలో, కమిషన్ వేయడంలో కావచ్చు, డెడికేటెడ్ కమిషన్ ఇచ్చినటువంటి రిపోర్ట్ ఆధారంగా కావచ్చు, సుప్రీంకోర్టు ఆదేశాల విషయంలో కావచ్చు, 100కు 100% మేము పాటించి ఏ వర్గాలకు అన్యాయం జరగకుండా చేసినాము. కులాల మధ్య కొట్లాటలు, మతాల మధ్య కొట్లాటలు, ప్రాంతాల మధ్య కొట్లాటలు పెట్టి రాజకీయ ప్రయోజనాలు పొందడం అనేది మీకు వెన్నతో పెట్టినటువంటి విద్య. మరి నేను ఒకటే అడగదలుచుకున్నా, ఇవాళ గొంతు కోసింది ఎవరు? మీరు గొంతు కోసింది. బీసీ కులగణనను చేపడుతుంటే మీరు అవమానించారు. మీరు కడుపుని
సీఎం రేవంత్ రెడ్డిపై బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ తీవ్రస్థాయిలో ధ్వజమెత్తారు. రేవంత్ రెడ్డి ఒక ముఖ్యమంత్రిలా కాకుండా కేవలం రియల్ ఎస్టేట్ ఏజెంట్లా వ్యవహరిస్తున్నారని మండిపడ్డారు. తెలంగాణ భవన్లో మాజీ ఎమ్మెల్యే జైపాల్ యాదవ్ ఆధ్వర్యంలో కల్వకుర్తి నియోజకవర్గానికి చెందిన పలువురు బీజేపీ, కాంగ్రెస్ పార్టీ నాయకులు బీఆర్ఎస్లో చేరారు. వారు కేటీఆర్ గులాబీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వ వైఫల్యాలు, అవినీతి అక్రమాలపై నిప్పులు చెరిగారు. రేవంత్ రెడ్డి హిల్ట్ పాలసీ పేరుతో మరో భారీ కుంభకోణానికి తెరలేపారని కేటీఆర్ ఆరోపించారు.
ప్రభుత్వమే చాలా తక్కువ ధరకు భూములు ఇస్తుంది. నేను మంచిగా ఒక పరిశ్రమ పెడతా, ఓ 200 మందికి ఉద్యోగాలు ఇస్తా అంటే బయట మార్కెట్లో కోటి రూపాయలు ఎకరం ఉంటే కూడా దాన్ని కేవలం 10 లక్షల రూపాయలకే ఇచ్చి నువ్వు నడుపు తమ్ముడు, నువ్వు పరిశ్రమ పెడితే కొలువులు వస్తాయి, ఉద్యోగాలు వస్తాయి, దాంతోపాటు రాష్ట్రానికి ఆదాయం వస్తుంది అని చెప్పి ఏ ప్రభుత్వం ఉన్నా పరిశ్రమలకైతే భూములు ఇస్తుంది. మళ్ళీ పరిశ్రమకు ప్రోత్సాహకం కూడా. 9300 ఎకరాల భూమి ఏది హైదరాబాద్లోని 21 పారిశ్రామిక వాడల్లో 9300 ఎకరాల భూమి అంటే ఒక్కొక్క ఎకరం హైదరాబాద్లో ఎక్కడ కూడా 40-50 కోట్లకు ఎక్కడ తక్కువ లేదు ఎకరం. ప్రజలకు అమ్ముతలేడు. బడా బడా పారిశ్రామికవేత్తలు, ఆయన అన్నదమ్ములు కొండలరెడ్డి, తిరుపతి రెడ్డి, కృష్ణారెడ్డి, ఇంకెవరున్నారు వాళ్ళ అన్నదమ్ములు, వాళ్ళందరూ కలిసి గుంపు అయి ఇవాళ వెనకకెళ్ళి రాయించుకొని వేరే వాళ్ళ పేర్ల మీద అగ్రిమెంట్లు పెట్టి దొంగతనం చేసి మొత్తం 9300 ఎకరాలు దొబ్బేసే ప్రయత్నంలో ఉన్నాడు. ఆయన ముఖ్యమంత్రి పని చేస్తలేడు, రియల్ ఎస్టేట్ బ్రోకర్ పనే చేస్తాడు. ఉన్నమాట చెప్తున్నాడు. మీ దగ్గర కూడా ఏమేం చేస్తున్నాడో ఫోర్త్ సిటీ, అట్లాగే పక్కన RRR, ఇటుదిప్పుడు అటుదిప్పుడు.
తెలంగాణలో పంచాయతీ ఎన్నికల పోరు మొదలవుతోంది. మొదటి దశలో 189 మండలాల్లోని 4236 సర్పంచ్ స్థానాలకు, 37,440 వార్డులకు ఎన్నికలు జరుగుతాయి. ఆయా జిల్లాల్లో కలెక్టర్లు ఎన్నికల నోటిఫికేషన్లు జారీ చేశారు. దీంతో మొదటి విడత సర్పంచ్ ఎన్నికల నామినేషన్ల స్వీకరణ ప్రారంభమైంది. నవంబర్ 29 వరకు వీటిని స్వీకరిస్తారు. నవంబర్ 30న నామినేషన్ పత్రాల పరిశీలన ఉంటుంది. వీటిపై డిసెంబర్ 1న వినతులు స్వీకరిస్తారు. డిసెంబర్ 2న ఆయా దరఖాస్తులు పరిష్కరిస్తారు. డిసెంబర్ 3న నామినేషన్ల ఉపసంహరణకు ఛాన్స్ ఉంటుంది. అదే రోజు అభ్యర్థుల తుది జాబితా ప్రకటిస్తారు. 11న పోలింగ్ జరుగుతుంది. అదే రోజు ఫలితాలు వెల్లడిస్తారు. ఉప సర్పంచ్ ఎన్నికలను కూడా నిర్వహిస్తారు. రాష్ట్ర ఎన్నికల సంఘం ఆదేశాల మేరకు యంత్రాంగం ఎన్నికల నిర్వహణకు సన్నాహాలు పూర్తి చేసింది. మరోవైపు రిజర్వేషన్లపై తెలంగాణ పంచాయతీరాజ్ శాఖ బీసీ రిజర్వేషన్లపై స్పష్టత ఇచ్చింది. బీసీ రిజర్వేషన్లను 17% తగ్గించారనే వార్తల అవాస్తవాలని శాఖ తెలిపింది. 2019 పంచాయతీ ఎన్నికల తరహాలోనే ఈసారి రిజర్వేషన్లు ఖరారు చేశామని, ఎస్టీ నోటిఫైడ్ గ్రామాలు కలపడం వల్ల లెక్కల్లో స్వల్ప మార్పు వచ్చిందని వివరించింది. ఇక ఎస్టీ ప్రాంతాల్లో బీసీ రిజర్వేషన్లు వర్తించమని స్పష్టం చేసింది. 2019లో బీసీ రిజర్వేషన్లు 22.78% ఉండగా ఈసారి 21.3%కి స్వల్పంగా తగ్గినట్లు తెలిపింది.
రాజకీయాల్లో ప్రయాణ ఖర్చులు, సౌకర్యాలు, ప్రభుత్వ నిధులు వినియోగించడం ఎప్పుడూ విమర్శలకు గురవుతూ ఉంటుంది. ప్రత్యేకించి సీనియర్ మంత్రులు, ప్రముఖ నాయకులు ప్రయాణాల కోసం ప్రభుత్వ సదుపాయాలని వినియోగిస్తుంటారు. కానీ సీఎం chandrababu నాయుడు కుమారుడు నారా లోకేష్ మాత్రం ఈ విషయంలో పూర్తిగా భిన్నంగా వ్యవహరిస్తున్నారు. సమాచార హక్కు చట్టం ఆర్టీఐ ద్వారా సేకరించిన వివరాల ప్రకారం గత కొన్ని నెలల్లో లోకేష్ హైదరాబాద్కు 77 సార్లు విమాన ప్రయాణాలు చేసినప్పటికీ వాటికి సంబంధించిన ఒక్క రూపాయి కూడా ప్రభుత్వ ఖజానా నుండి వినియోగించుకోలేదు. ఆర్టీఐ కార్యకర్త సురేష్ బాబు సమాచార హక్కు చట్టం కింద వివరాలు కోరగా లోకేష్ విమాన ప్రయాణాలపై ప్రభుత్వ అధికారులు స్పష్టత ఇచ్చారు. ప్రతి టికెట్కు లోకేష్ తన వ్యక్తిగత సంపాదన నుంచే ఖర్చు చేశారు. అత్యవసర ప్రభుత్వ పనుల కోసం ఉపయోగించిన చార్టర్ విమానాల ఖర్చులు కూడా ఆయనే భరించారని అధికారులు తెలిపారు. ఇదే విషయాన్ని లోకేష్ నిర్వహిస్తోన్న మానవ వనరులు, IT, electronics, RTGS మంత్రిత్వ శాఖలు అధికారికంగా ధృవీకరించాయి. మంత్రి ప్రయాణాల కోసం ఏనాడు ప్రభుత్వ నిధులు వినియోగించలేదని తేలింది. ఈ విషయం బయటకు తెలియడంతో ఏపీ అంతటా చర్చనీయాంశమైంది. ప్రతిపక్షం తరచూ లోకేష్ విలాసవంతమైన జీవనశైలి సాగిస్తున్నాడంటూ చేసే విమర్శలు అసత్యాలని రుజువైపోయింది. AP deputy CM Pawan Kalyan comments రెండు రాష్ట్రాల మధ్య రాజకీయ దుమారం రేపుతున్నాయి. కోనసీమ పచ్చదనానికి తెలంగాణ నేతల దిష్టి తగిలిందన్న పవన్ వ్యాఖ్యలపై తెలంగాణ మాజీ మంత్రి ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి తీవ్రస్థాయిలో విరుచుకుపడ్డారు. పవన్వి తెలివి తక్కువ మాటలని, మెదడుకు పని చెప్పకుండా మాట్లాడడం విడ్డూరంగా ఉందని ఆయన ఎద్దేవా చేశారు. కోనసీమ పచ్చదనానికి దిష్టి తగిలింది అన్నారే తప్ప తెలంగాణ నాయకుల దిష్టి తగిలిందని ఎక్కడా అనలేదన్నారు తెలంగాణ జనసేన ఇన్ఛార్జ్. పవన్ వ్యాఖ్యలను జగదీష్ రెడ్డి రాజకీయం చేయాలని అనుకుంటున్నారన్నారు.
గోదావరి జిల్లాలో పచ్చదనమే, ఆ శాపం తగిలేసినట్టుంది. ఈరోజు గోదావరి జిల్లాలో మొత్తం కొబ్బరి చెట్లతోటి, తెలంగాణ నాయకులంతా అంటారు కొబ్బరి చెట్లతో చాలా ఆనందంగా ఉంటుంది, మీరు ఏమంటుందని పచ్చదనంతో చాలా బాగుంటుందండి. ఈరోజు కొబ్బరి చెట్లు ముండలు కూడా లేవు, అంత దిష్టి తగిలింది కోనసీమకి. సో నాకు నిజంగా చాలా బాగా కళ్ళ ముందు ఒక మొక్క ఎదిగి ముండు లేకుండా పడుతుంటే ఒక నిలువెత్తి ఎదిగిన బిడ్డ చచ్చిపోయినట్టే ఉంటుంది. ఆ బాధ నాకు తెలుసు. నిజంగా నేను మీ ఇంట్లో వాడు ఒకటిగా ఒక బాధ ఎలా ఉంటుందో, ఒక కొబ్బరి చెట్టుని పెంచి దాన్ని కోల్పోతే ఎంత బాధ ఉంటుందో ఆ బాధతో వచ్చాను ఇక్కడికి నేను.
ఎవడన్నా పోయించిండు హైదరాబాద్ నుంచి ఆడికి తగిలితే వాళ్ళ దృష్టి ఏడ తగులుతుంది, కానీ ఆడికి పోనోని దృష్టి ఎక్కడ తగులుతుంది, ఏం తెలియదు. ఇక అటువంటి వాళ్ళు ముఖ్యమంత్రులు, ఉప ముఖ్యమంత్రులు అవుతారు. ఏం చెప్తాం మరి మనం మాట్లాడేటప్పుడు ఓ నాలుక కంట్రోల్ లేకుండా, బుర్రకు పని పెట్టకుండా రోజు వస్తే వచ్చిపోయేటోళ్ళు వందలాది వేలాది మంది అక్కడి నుంచి వాళ్ళు హైదరాబాద్ నుంచి చూసేది వాళ్ళు. ఏమంటాం మనం, నరదృష్టి పడింది అని అంటాం చాలా విషయాలలో. చూసి వస్తానికి బాగా ఎక్కువ మంది ఇటు చూసిపోతే ఓ చేను ఎమ్మడి పోతుంటే బాగుంది ఈ చేను అని చెప్పి అంటారని చెప్పి పాపం దిష్టి బొమ్మలు కట్టుకుంటారు. మరి కట్టుకుంటాం ఆయన దిష్టి బొమ్మ ఎవడొద్దన్నాడు, మనం ఆపినామా? పిచ్చి మాటలు, తెలివి తక్కువ మాటలు.
మైండ్లెస్.
జనసేన అధినేత శ్రీ pawankalyan గారు ఉప ముఖ్యమంత్రులు ఆంధ్రప్రదేశ్ కోనసీమ ప్రాంతం గురించి మాట్లాడుతూ ఏదైతే పచ్చదనం అని దాని మీద మాట్లాడుతూ తెలుగు ప్రజలు ఇష్టపడే ఈ పచ్చదనం అని చెప్పుకుంటూ ఏ రకంగా అయితే దిష్టి తగిలింది అన్నాడు, కానీ తెలంగాణ వ్యక్తులది దిష్టి తగిలింది అనేది చెప్పలేడు. దాన్ని టీఆర్ఎస్ లో ఉన్న జగదీశ్వర్ రెడ్డి గారు ఏ రకంగా అయితే దాన్ని మలుచుకొని మళ్ళా రాజకీయాలు చేయాలని ప్రయత్నం చేస్తున్నారు. దయచేసి అందరు అర్థం చేసుకోవాలి. మీరు టీఆర్ఎస్ ని బీఆర్ఎస్ చేసిర్రు. మీ మహారాష్ట్ర, ఆంధ్రప్రదేశ్ లో కూడా, అదేవిధంగా ఢిల్లీ, పంజాబ్ లో కూడా మీరు ప్రయత్నాలు చేసిర్రు. అంతేగాని మీరు మళ్ళా ప్రజల్ని గత 10 ఏళ్ల కింద జరిగిన ఏ రకంగా అయితే జరిగిందో మళ్ళా ఆ రకంగా ప్రజల్ని రకరకాలుగా విడదీసి ప్రయత్నం మాత్రం మీరు చేయకండి.
కల్తీ నెయ్యి వ్యవహారంపై వైవి సుబ్బారెడ్డి వివరణ ఇచ్చారు. తిరుమల లడ్డూపై chandrababu తప్పుడు ప్రచారం చేశారన్నారు. అధిక ధరలతో నెయ్యిని కొనుగోలు చేశారన్న ఆరోపణల్లో నిజం లేదన్నారు వైవి.
వీలైతే అంత మేర రాజకీయ ఈ లడ్డు వ్యవహారాన్ని ఒక రాజకీయ అంశంగా మార్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, ఆ పార్లమెంటరీ పార్టీ నాయకుడిగా ఉన్న నన్ను లక్ష్యంగా చేసుకుని ఎంత మేర వీలైతే అంత మేర రాజకీయ లబ్ధి పొందటానికి chandrababu గారు ప్రయత్నిస్తున్న సమయంలో chandrababu గారు చేస్తున్న దుష్ప్రచారం ప్రజల్లో దుష్ప్రచారం వల్ల ప్రజల్లో సందేహాలు, అనుమానాలు నెలకొని ఉంటే వాటిని నివృత్తి చేయడానికే యాక్చువల్గా ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టడం జరిగింది. దురదృష్టం ఏంటంటే తిరుమల శ్రీవారి లడ్డూ ప్రసాదంలో జంతువులు కలిసిందని chandrababu గారు ఒక ముఖ్యమంత్రి స్థానంలో ఉండి ఆరోపణలు చేసిన నేపథ్యంలో తిరుమల శ్రీవారి ఆలయ ప్రతిష్టను కోట్లాది మంది భక్తుల మనోభావాలను దృష్టిలో ఉంచుకొని నేను సుప్రీంకోర్టులో నేరుగా రిట్ పిటిషన్ వేయటం జరిగింది, ఫైల్ చేశాను. నా తర్వాత ఇద్దరు ముగ్గురు కూడా హిందూ ఆర్గనైజేషన్ తరఫున ఫైల్ చేయటం జరిగింది. అలాంటి నాపై తప్పుడు ఆరోపణలు చేసి విష ప్రచారాలు చేస్తున్నారు. ఈరోజు నేను తప్పు చేసిన వ్యక్తినైతే నేను సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేస్తాను. లడ్డూ ప్రసాదంలో వెజిటబుల్ ఫ్యాట్ కలిసిందని మొదట ఈవో అన్నారు ఆ ఇన్సిడెంట్ జరిగినప్పుడు. కాదు, జంతువులు కొవ్వు కలిసిందని chandrababu Naidu గారు అన్నారు. చివరికి లడ్డూ ప్రసాదంలో కలిసింది వెజిటబుల్ ఫ్యాటా లేక జంతువుల కొవ్వా అన్నది ఇప్పటి వరకు క్లారిటీ రాలేదు. ఈ లడ్డూ వ్యవహారాన్ని ఒక రాజకీయ అంశంగా మార్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
ఇదిలా ఉంటే తిరుమల కల్తీ నెయ్యి వ్యవహారంలో మరొకరిని అరెస్ట్ చేశారు సిట్ అధికారులు. టీటీడీ కొనుగోలు విభాగంలో విధులు నిర్వహించిన ఆర్ఎస్ఎస్వీఆర్ సుబ్రహ్మణ్యాన్ని అదుపులోకి తీసుకున్నారు. తిరుపతి రుయ్యా ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్య పరీక్షలు పూర్తి చేసిన అనంతరం నెల్లూరు ఏసీబీ కోర్టులో సుబ్రహ్మణ్యాన్ని హాజరుపరచనున్నారు సిట్ అధికారులు.
విజయవాడ నకిలీ మద్యం తయారీ కేసులో రెండో రోజు జోగి బ్రదర్స్ కస్టడీ పూర్తయింది. ఉదయం 11 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు జోగి బ్రదర్స్ను ఎక్సైజ్ పోలీసులు విచారించారు. కస్టడీ అనంతరం జోగి బ్రదర్స్కు జీజీహెచ్లో వైద్య పరీక్షలు నిర్వహించారు. వైద్య పరీక్షల అనంతరం జోగి బ్రదర్స్ ఇద్దరిని విజయవాడ సబ్ జైలుకు తరలించారు. ఫోక్ సింగర్ మంగళిపై సోషల్ మీడియాలో అసభ్యకరంగా కించపరుస్తూ వ్యాఖ్యలు చేసిన ఓ వ్యక్తిని ఎస్ఆర్ నగర్ పోలీసులు అరెస్ట్ చేశారు. ఈ ఘటనపై మంగళి ఎస్ఆర్ నగర్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడంతో కేసు నమోదైంది. ఇటీవల మంగళి పడిన బాయిలోని బల్లి పలికి అనే పాటకు డ్యాన్స్ చేస్తూ ఓ వీడియోని ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేశాడు మేడిపల్లి స్టార్ అనే వ్యక్తి. ఆ వీడియోలో మంగళిని బూతులు తిడుతూ కించపరిచాడు. దీంతో ఆమెకు చెందిన ఎస్టీ సామాజిక వర్గాన్ని నీచంగా అవమానించేలా మాట్లాడాడని మంగళి తన ఫిర్యాదులో తెలిపారు. స్పందించిన ఎస్ఆర్ నగర్ పోలీసులు మేడిపల్లి స్టార్ను అదుపులోకి తీసుకుని విచారణ చేపట్టారు. యాంకర్ శివజ్యోతిపై తిరుమలలో నిషేధం అంటూ తప్పుడు ప్రచారం జరుగుతోంది. తిరుమలలో కాస్ట్లీ ప్రసాదం అడుక్కుంటున్న రిచెస్ట్ బిచ్చగాళ్ళం అంటూ శివజ్యోతి కామెంట్ చేశారు. దీనిపై ఆమె క్షమాపణలు కూడా చెప్పారు. తాను చేసిన వ్యాఖ్యలపై ఆమె క్షమాపణలు కూడా చెప్పారు. అయితే ఆ తర్వాత శివజ్యోతి ఆధార్ కార్డును టీటీడీ బ్లాక్ చేసిందంటూ తప్పుడు ప్రచారం జరుగుతోంది.
సోను కాస్ట్లీ ప్రసాదం.
నేను జీవితంలో ఎప్పుడు అడుక్కోలేదు, ఫస్ట్ టైం అడుక్కున్నాను. దర్శనం ఇది మొత్తం తిండి.
రిచెస్ట్ పిచ్చ.
ఇంకా 436 ఉన్నాయి.
కుబేరుడు కుబేరులు. ఇంకా ఫోటోలు వస్తున్నాయా?
436.
రిచెస్ట్ బిచ్చగాళ్ళం తిరుపతి.
కానీ అడుక్కుని అడుక్కున్నా కానీ బాగుంది గైస్.
ప్రసాదం పడుకుంటుండు ఫ్రెండ్స్. సోను సోను కాస్ట్లీ ప్రసాదం.
నేను జీవితంలో ఎప్పుడు అడుక్కోలేదు, ఫస్ట్ టైం అడుక్కున్నాను. దర్శనం ఇది మొత్తం తిండి.
రిచెస్ట్ పిచ్చ.
ఇంకా 436 ఉన్నాయి.
కుబేరుడు కుబేరులు. ఇంకా ఫోటోలు వస్తున్నాయా?
436.
రిచెస్ట్ బిచ్చగాళ్ళం తిరుపతి.
కానీ అడుక్కుని అడుక్కున్నా కానీ బాగుంది గైస్.
అందరికీ నమస్తే. సో పొద్దున్న నుంచి తిరుపతి ప్రసాదం గురించి నేను మాట్లాడిన వీడియో, నేను మాట్లాడిన మాటలు చాలా మందికి తప్పుగా అనిపిస్తున్నాయి. సో ఎక్స్ప్లెనేషన్ ఇచ్చే ముందే ఆ మాటలకు ఎవరన్నా హర్ట్ అయి ఉంటే డెఫినెట్గా సారీ చెప్తున్నాను. అండ్ నన్ను రెగ్యులర్గా ఫాలో అయ్యేటోళ్ళకు నాకు వెంకటేశ్వర స్వామి ఎంత ఇష్టమో తెలుసు. యూట్యూబ్లో, ఇన్స్టాగ్రామ్లో 3 నెలలు 4 నెలల సంధి శనివారాల వ్రతాల గురించి, వాటి డీటెయిల్స్ గురించి నేను చెప్తూనే ఉన్నా. అవేవి.
కార్తీక మాసం ప్రారంభంతోనే అయ్యప్ప దీక్షలు మొదలవుతాయి. 41 రోజుల పాటు కఠినమైన నియమాలు అనుసరిస్తూ స్వాములు దీక్ష చేస్తారు. నిజామాబాద్ జిల్లాలో ఈసారి మగవారితో పాటు ముగ్గురు ట్రాన్స్జెండర్లు అయ్యప్ప మాలలు ధరించారు. భక్తికి లింగభేదం లేదని వారు చాటి చెప్పారు. స్వామి మీద ఉన్న భక్తితోనే తాము ఈ మాలను ధరించామని, మాల ధారణ చేసుకున్న తమను మిగతా స్వాముల్లాగానే గౌరవిస్తున్నారని ట్రాన్స్జెండర్లు చెబుతున్నారు. గతంలో దుర్గామాత మాలను వేసుకున్నామని, ట్రాన్స్జెండర్లు కూడా అయ్యప్ప మాలలు వేసుకోవచ్చు అని కేరళ ప్రభుత్వం ఇచ్చిన జీవో ప్రకారమే మాల వేసుకునేందుకు ముందుకొచ్చామంటున్న ట్రాన్స్జెండర్లతో మా నిజామాబాద్ ప్రతినిధి నవీన్ ఫేస్ టు ఫేస్.
మాసం రావడంతో చాలా మంది కూడా అయ్యప్ప మాలలు ధరిస్తూ ఉంటారు. చాలా మంది వేల సంఖ్యలో కూడా ఇటు మా నిజాం జిల్లాలో కూడా పూర్తిగా అయ్యప్ప మాలలు వేసుకుంటారు. చాలా అయితే ప్రతిసారి చూసుకున్నట్లయితే ఇటు మగవారు చాలా మంది కూడా అయ్యప్ప మాలలు ధరిస్తుంటారు. కానీ ఇప్పుడు కొత్తగా ఇప్పుడు నిజామాబాద్ జిల్లాలో ఇద్దరు ట్రాన్స్జెండర్లు అయ్యప్ప మాల వేసుకున్నారు. అయితే ఇది ఎందుకు వేసుకున్నారో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, మీరు చాలా మంది అయ్యప్ప మాల అనగానే మగవారు వేస్తుంటారు, మీరు ట్రాన్స్జెండర్లుగా వేసారు, ఎలా ఉంది అసలు, ఎవరు ఇన్స్పిరేషన్ అసలు?
అందరికీ ముందుగా స్వామి శరణమయ్యప్ప. అసలు మేము వేయడానికి అలాంటి ఇలాంటి ఎటువంటి కారణము అది ఇది ఏం లేదు. మాకు స్వామి పట్ల ఉన్న ఒక భక్తి, ఆ భక్తికి స్వామి మాకు ఒక అవకాశం ఇచ్చిండు. బంగారం లాంటి ఒక అవకాశం మేమెందుకు వృధా చేసుకోవాలి? కేరళ గవర్నమెంట్ గత 15 సంవత్సరాలకు ముందే మాకు ఒక మంచి అవకాశం ఇచ్చింది. ఏంటంటే ట్రాన్స్జెండర్స్ కూడా రావచ్చు, కొండపైనకి దర్శనం చేసుకోవచ్చు, ఇరుముడి కట్టుకోవచ్చు, స్వామి మాల ధారణ చేసుకోవచ్చు అని మాకు గత 15 సంవత్సరాల ముందే మాకు ఛాన్స్ ఇచ్చిండ్రు. దాన్ని మేమెందుకు వృధా చేసుకోవాలి? స్వామి పట్ల మాకు ఒక మంచి భక్తి ఉంది, దాన్ని మేమెందుకు కాదనుకోవాలి? ఎవరు ఏమనుకున్నా సరే, ఏది ఏమైనా సరే మేము స్వామి మాల దీక్ష తీసుకుంటామని చెప్పి మేము ముందుకు రావడం జరిగింది. మాకు అట్లే మేము ఎట్లా ముందుకు వచ్చామో అట్లే మాకు సహకారం కూడా అందుతుంది. ప్రతి ఒక్కరు మమ్మల్ని మంచిగా రిసీవ్ చేసుకుంటారు, చాలా బాగా మాట్లాడతారు, అందరితో కలిసిమెలిసి బాగుంటారు, మంచిగా అనిపిస్తుంది. బాగా.
అంటే చాలా మంది కూడా ఇటు అయ్యప్ప మాల దర్శనం అంటే సివిల్లో కూడా వెళ్ళొచ్చు, కానీ మీరు అయ్యప్ప మాల వేసుకున్నారు, అంటే ఎలా అనిపిస్తుంది అసలు?
అయితే లాస్ట్ ఇయర్ మేము సివిల్లోనే వెళ్ళాము. ఏంటి అక్కడ ఏంది అని మేము తెలుసుకోవడానికి మేము లాస్ట్ ఇయర్ ఫస్ట్ టైం వెళ్ళాము. వెళ్ళిన తర్వాత మాకు అక్కడ కొన్ని చిన్నపాటి కొన్ని సమస్యలు ఎదురైనాయి. అవన్నీ మేము చేరుకున్న తర్వాత అప్పుడు మొక్కుకోవడం జరిగింది, స్వామిని దర్శనం మంచిగా సాఫీగా సఫలంగా ఇస్తే నెక్స్ట్ ఇయర్ ఖచ్చితంగా మేము మీ ఇరుముడి కట్టుకొని మేము మాలధారణ మండలం చేసి మేము ఖచ్చితంగా మీ కొండెక్కుతాం స్వామి అని మేము మొక్కుకోవడం జరిగింది. ఆ రూపంగా మేము వేసుకోవడం జరిగింది.
మీరు చెప్పండి, ఇంతకుముందు ఇప్పుడు ఈసారి ఫస్ట్ టైం వేసుకున్నారా, ఇంతకు ముందు వేసుకున్నారా? అంటే మీరు ఇద్దరు వేసుకున్నారా, ఇంకా ఎవరైనా వేసుకున్నారా, గతంలో ఇట్లా ఎవరైనా వేసుకున్నారా సార్?
స్వామి శరణమయ్యప్ప అందరికీ. అంటే ఇక్కడ మన తెలంగాణ రాష్ట్రంలో అంటే హైదరాబాద్లో చేసుకున్న వాళ్ళు ఉన్నారు, అక్కడ ఆంధ్రప్రదేశ్లో చేసుకున్న వాళ్ళు ఉన్నారు, కేరళలో చేసుకున్న వాళ్ళు ఉన్నారు. ఇక్కడ ఫస్ట్ టైం మన తెలంగాణలో హైదరాబాద్ తర్వాత నిజామాబాద్ జిల్లాలో మేమే మొదటిసారి చేసుకోవడం జరిగింది. మాతో పాటు మేము ఇద్దరం కాకుండా మేము ఇంకొక ఆమె ఉంది, ఆమె ముగ్గురం కలిసి చేసుకున్నాం స్వామిమాల. స్వామిమాల వేసుకోవడం వల్ల మాకు చాలా మంచిగా అనిపిస్తుంది.
ప్రధాన మాల వేసుకున్నారు కానీ మీకు ఎవరైనా సపోర్ట్ చేశారా? ఎట్లా ఎవరైనా వేసుకోమని చెప్పారా ఏంటి?
స్వామి, మేము గత సంవత్సరం శబరిమలకి వెళ్ళడం జరిగింది. ఆ వెళ్ళడానికి కారణం కూడా మా దగ్గరే స్వాములు ఉన్నారు, మాకు తెలిసిన వాళ్ళు. రాజగురు స్వామి అయినా కానీ, వరుణ్ స్వామి అయినా సరే, సన్ని స్వామి అయినా సరే, వీళ్ళు మమ్మల్ని చాలా ప్రోత్సహించి ముందుకు తీసుకెళ్ళారు. స్వామి మీరు రండి, మీతో అవుతుంది, మీరు చెయ్యండి, అందరిలాగా వెనక్కి ఉండకండి అని మమ్మల్ని ముందుకు తోసుకొచ్చి ఇక్కడ వరకు తీసుకొచ్చి మా గురుస్వామి రాజగురుస్వామి మన అయ్యప్ప టెంపుల్లో స్వామి గురుస్వామితోని మాకు మాల వేయడం జరిగింది.
ప్రధానంగా మీరు అయ్యప్ప మాల వేసుకున్నారు, చాలా మందికి భిక్ష కూడా వెళ్తుంటారు మొగల వాళ్ళతో పాటు. అక్కడ ఎలా ఆదరిస్తారు మిమ్మల్ని? అయ్యప్ప ఎక్కడ భిక్ష విధులుతారు?
ఇప్పుడు ఎక్కడ కానీ మేము పూజకు వెళ్ళినా కానీ, పడి పూజకు వెళ్ళినా, దీక్షకు వెళ్ళినా మాకు అక్కడ జెండర్ వివక్షత ఎలాంటిది లేదు. అందరితో సమానంగా మేము కూడా ఉన్నాం, అందరితో సమానంగా బాగా చూసుకుంటారు మమ్మల్ని. ఎక్కడెక్కడో వేరే వేరే దగ్గర దూరం కొడుతున్నారేమో కానీ మమ్మల్ని అయితే ఇక్కడ అందరిలాగే సమానంగా చూసుకుంటున్నారు. మంచిగా అనిపిస్తుంది. పూజ దగ్గరికి వెళ్ళినా కానీ, అయ్యప్ప దీక్ష దగ్గరికి వెళ్ళినా కానీ, అల్పాహారం దగ్గరికి వెళ్ళినా కానీ మమ్మల్ని బాగా మంచిగా ట్రీట్ చేస్తున్నారు. స్వామి మీరు వేసుకోవడం చాలా మంచిది, మీరు ఎవరు రాని ఎవరు చేయని పని మీరు ముందుకు వచ్చి చేసారు, చాలా గ్రేట్ అని కూడా మాట్లాడుతున్నారు మా గురించి. అలా మాట్లాడుకున్నారు, అలా ఉన్నారు. మా గురించి చెడుగా మాట్లాడుకునే వాళ్ళు చెడుగా ఉన్నారు, వీళ్ళు ఎందుకు వేసారు, వీళ్ళకి ఎవరు అవకాశం ఇచ్చారు అనే వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. అలాంటి వాళ్ళకి నేను చెప్పేది ఒకటే, మేము కూడా మనుషులమే, మీలాగానే జీవిస్తున్నాం, మీరు తినేదే మేము కూడా తింటున్నాం, అందరిలాగానే సహజీవనం చేస్తున్నామండి. భగవంతుడు అందరికీ ఒక్కడే, అందరికీ సమానం. భగవంతుడు దగ్గర, దేవుళ్ళ దగ్గర నువ్వు జెండర్ అనేది ఎక్కడ చూపించకండి. మా మీద కూడా ఒక కన్నేసి ఉంచండి. మేము కూడా మనుషులమే, అందరం మీ మధ్య తిరిగే వాళ్ళమే, ఎప్పుడు మమ్మల్ని చూస్తూనే ఉంటారు, మమ్మల్ని ఇంకా ఆదరించండి. మాలాంటి వాళ్ళు వెనుకబడ్డ వాళ్ళు చాలా, ఇంకా ముందుకు వచ్చే వాళ్ళు చాలా మంది ఉన్నారు. మీరు ఎవరైనా సరే కొంచెం మమ్మల్ని హేళన చేయడం కానీ, ఎక్కడికైనా వెళ్తే స్వామి వాళ్ళు వీళ్ళకి ఎందుకు వేస్తారు, వాళ్ళకి ఎందుకు వేస్తారు, ఇప్పటివరకు అయితే ఎవరు అనలేరు. అట్లాంటి అనదలుచుకునే వాళ్ళకు కూడా చెప్తున్నా నేను ముందుగా, ఎవరు మమ్మల్ని అనకండి, మమ్మల్ని కూడా మీలో కలుపుకొని చింపుకోండి స్వామి.
అంటే అయ్యప్ప మాల వేశారు, ఇంతకుముందు ఏదైనా మాల గిన వేశారు అసలు?
దుర్గామాత మాల వేసుకున్నారండి మా అక్క స్వామి. ఎప్పుడు ప్రతి సంవత్సరం అమ్మవారి మాల వేసుకుంటుంది. ఇంట్లో మేము అమ్మవారిని పెట్టుకుంటాం. చాలా అంగరంగ వైభవంగా నవరాత్రులు చేస్తూ ఉంటాం. చాలా మంది వస్తారు మా దగ్గరికి ఇక్కడికి.
రైట్, ప్రధానంగా ఒకటే చెప్తున్నారు, అయితే కేవలం అయ్యప్ప మీద ఉన్న ప్రేమతోనే తమ అయ్యప్ప మాల వేసామని చెప్పి గతంలో కూడా దుర్గామాత మాల కూడా వేసామని చెప్తున్నారు. అయితే మాల వేసిన తర్వాత కూడా అనేక వివిధ ప్రాంతాల్లో భిక్షకు వెళ్తుంటే కూడా అక్కడ ఉన్న స్వాములు కావచ్చు, ఇక్కడ మిగతా వాళ్ళు కూడా తమను అందరిలాగానే ఆదరిస్తున్నారని చెప్పి చెప్తున్నారు. ప్రధానంగా నిజామాబాద్ జిల్లాలో ముగ్గురు మాలలు అయ్యప్ప మాల వేసామని చెప్పి శబరిలోనే మాలను విడుస్తామని చెప్పి కూడా చెప్తున్నారు. కేవలం అయ్యప్ప మీద ఉన్న భక్తితోనే తాము అయ్యప్ప దీక్ష కూడా చెప్పేటామని చెప్పి కూడా ట్రాన్స్జెండర్లు చెప్తున్న పరిస్థితి మాత్రం ఉందని చెప్పొచ్చు. కెమెరామెన్ శ్రీధర్తో నవీన్, rajnews, నిజామాబాద్.
హన్మకొండలో ఇంటర్ విద్యార్థి మిస్సింగ్ కలకలం రేపింది. భట్టుపల్లి గ్రామంలో ఉన్న సిగ్మా జూనియర్ కాలేజీలో ఇంటర్ చదువుతోన్న శివారెడ్డి అనే విద్యార్థి మిస్ అవడంతో అటు విద్యార్థి తల్లిదండ్రులు, విద్యార్థి సంఘ నాయకులు నిరసనకు దిగారు. తమ బిడ్డ అదృశ్యంపై స్కూల్ యాజమాన్యం సమాధానం చెప్పాలంటూ ఆందోళన చేశారు. ఫిర్యాదుతో ఘటనాస్థలికి చేరుకున్న పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు.
అంటే వీళ్ళు ఈ విధంగా ఆందోళన చేస్తున్నారు అన్న సిచ్యువేషన్ లో ఒక ట్రూప్ తయారు చేయించి అవుట్ సైడ్ నుంచి, అంటే ఇక్కడ లోకల్లో ఉండేటువంటి అవుట్ సైడ్ రౌడీలు గుండాలు ఎవరైతే ఉంటారో ఆ రౌడీలు గుండాలను వాడి రివర్స్ వీళ్ళ మీదకి అటాక్ చేయించేటువంటి ప్రయత్నం చేసిండ్రు. ఫస్ట్ దీన్ని మేము ఖండిస్తున్నాం. ప్రాపర్ ఇది నిజంగా మీకు విలువలు ఉంటే, మీకు అవగాహన ఉంటే, నిజంగా మీరు ఇక్కడ కాలేజీలే నడుపుతున్నట్టయితే, మీకు విలువలు ఉన్నట్టయితే, మీరు ఇక్కడ అబ్బాయి తప్పిపోయిండో ఎవరైనా కిడ్నాప్ చేసిండో తర్వాత మీరు ప్రాపర్ గా ఇక్కడికి వచ్చి ఈ తల్లిదండ్రులకు బాధ్యతగా మీరు ధైర్యం కల్పించాల్సినటువంటి బాధ్యత మీ పైన ఉన్నది. కానీ పొద్దుగాల జరిగిన సంఘటనకి ఇప్పటి వరకు ఇక్కడికి రాకపోవడం ఫస్ట్ మీ అనైతికము, ఇది సిగ్గుమాలిన చర్య, ఈ సిగ్మా జూనియర్ కాలేజ్ అని మేము చెప్తున్నాం. రెండోది, ఇప్పుడు ఈ అబ్బాయి ఇందులోకి వెళ్ళి వెళ్ళిపోయిండు. ఎట్లా వెళ్ళిపోయిండు? కారణం ఏంటి? ఇది గేట్ ఉన్నది, గేట్ ఎవరు తీసిండు? ఫస్ట్ అబ్బాయిలకి వెళ్ళిపోయిండు అని మీరు అంటున్నారు. ఇది బిల్డింగ్ ప్రాపర్ గా చుట్టూ గేట్లు ఉన్నాయి, గోడలు ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయి. ఈ అన్ని ఉన్నప్పుడు అబ్బాయి ఇందులోకి వెళ్ళి ఎట్లా వెళ్ళిపోయిండు అంటే ఇక్కడ మీ భద్రతా లోపం ఉన్నది. మరి రేపు పొద్దుగాల ఎవరన్నా రౌడీ మూకలో అల్లరి మూకలో లోపలికి వచ్చి కూడా ఏదైనా విద్యార్థిని అటాక్ చేస్తారు, లేదా మిమ్మల్ని అటాక్ చేస్తారు. అంటే ఈ ఈ ఈ ఇది ఎవరు కల్పించిల్లు? ఇక్కడ భద్రతా లోపం ఉన్నది కదా. లోపల సీసీ కెమెరాలు లేవండి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చాలా సీరియస్ గా చెప్పింది. ఈ అకాడమిక్ ఇయర్ స్టార్టింగ్ లో కూడా ఒక సర్క్యులర్ పంపించిండు. ప్రతి జూనియర్ కాలేజీలో సీసీ సర్వేలెన్స్ ఉండాలి, ల్యాబులు ఉండాలి, తర్వాత అర్హత గల ఫ్యాకల్టీ